బాల చిన్న పిల్లాడనే కానీ అసలు అన్నగా తన బాధ్యతనైతే కరెక్ట్‌గా నిర్వర్తించాడండి అసల. అనంత్‌కి అన్యాయం జరగకుండా కాపాడతాడనమాట. అసలేం జరుగుద్దంటే, ఇంక బాల ఏం చేస్తాడంటే అనంత్ దగ్గరున్న పర్స్‌నైతే తీసుకొని దాచిపెడతాడనమాట. కొద్దిసేపు అనంత్‌ని ఏడిపిద్దాము, పర్స్ దాచిపెట్టి అని అనుకుంటాడనమాట. ఇంకా పంతులైతే అందరికీ కంకణాలు ఇస్తూ ఉంటే సడెన్‌గా ఊర్వశికి ఇస్తాడనమాట కంకణం ఇంకా. అప్పుడు బాలా లేచి, ఏంటి పంతులు గారు కంకణం గాయత్రికి ఇవ్వాలి కదా, మీరు ఊర్వశికి ఇస్తున్నారేంటి? అనంత్ ప్రేమించింది గాయత్రిని కదా అని చెప్పి ఇంకా అనంత్ పర్సు బాలా దగ్గర ఉంది కదండి. ఆ బాలా ఆ పర్స్ తీసి చూపిస్తాడనమాట. ఇదిగో చూడండి, అనంత్ పర్సులో గాయత్రి ఫోటో ఉంది, అనంత్ ప్రేమించేది గాయత్రినేనా అందరికీ చెప్తాడనమాట. ఇంకా అనంత్ కూడా లేచి, అవును నేను గాయత్రినే ప్రేమించింది, ఊర్వశిని కాదు, గాయత్రి కూడా నన్ను ప్రేమిస్తుందని అయితే అందరి ముందు చెప్తాడనమాట. ఇంకా త్రిపుర వాళ్ళ పిన్ని ఊరుకుంటుందా, గందరగోళం చేస్తానమాట. కావాలనే మీ అక్క చెల్లెలు కలిపి నాటకాలు ఆడుతున్నారు, అట్లా ఇట్లా, ఏం మా పెద్ద మనిషి నాకైతే మాట ఇచ్చావు కదా మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని, ఇప్పుడు ఏం చేస్తావు, నాకు న్యాయం చెయ్యని గందరగోళం చేసేస్తండి. ఇంకా అసలు ఇంకా వాళ్ళకు కూడా ఏం అర్థం కాదనమాట ఏం చేయాలో. ఇంకా అందరైతే ఇంటికి వెళ్తారనమాట. నాకు తెలిసి ఇంకా మన ఊర్వశికైతే ఇంకా బాల వాళ్ళ బాబాయ్ కొడుకు ఫణీంద్ర ఉన్నాడు చూడండి, ఆ ఫణీంద్రనిచ్చి పెళ్లి చేస్తాడని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బాల వాళ్ళ బామ్మ మాటిస్తుందనమాట, మీ మనవరాల్ని మా ఇంటికి కోడలుగా చేసుకుంటాను అని. ఇంకా ఇప్పుడు మనవరాలంటే మనవరాలు పేరు మెన్షన్ చేయలేదు కదా అక్కడ, ఎవరిని తీసుకొచ్చుకుంటానని. ఇంకా గాయత్రికి అయితే అనంతనిచ్చి పెళ్లి చేస్తారనమాట. ఇంకా ఊర్వశికైతే ఇంకా ఫణీంద్రనికిచ్చి పెళ్లి చేస్తారనమాట. అంటే ఫణీంద్ర ఊర్వశి ఇద్దరు నెగిటివ్ క్యారెక్టర్లు అండి, వాళ్ళిద్దరు సరిపోతారనమాట. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇంకా త్రిపుర కూడా బాలాకిచ్చి పెళ్లి చేస్తారనమాట. ఇంకా ముగ్గురు అక్క చెల్లెలు ఒకే ఇంటికి కోడళ్ళుగా వస్తారనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దో అయితే చూద్దాం. Thank you.